హాయ్.
హాయ్. అరవింద్.
ప్రకాష్.
ఓకే, చిన్న ఫన్నీ అండ్ లాజికల్ క్వశ్చన్స్ అడుగుతాను. వెలుగునిచ్చిద్ది కానీ దీపం కాదు, కరుగుతుంది కానీ కొవ్వొత్తి కాదు, ఏంటది?
రిపీట్ చేయండి మళ్ళీ ఒకసారి.
వెలుగునిచ్చిద్ది కానీ దీపం కాదు, కరిగిపోతుంది కానీ కొవ్వొత్తి కాదు.
సన్. సన్.
వచ్చిండా సైంటిస్ట్?
Sun sun.
Sun కరిగిపోతాడా?
అంటే అస్తమిస్తుంది కదా నైట్.
Wrong answer.
కరిగిపోతాడు.
మీరే చెప్పొచ్చు కదా ఆన్సర్.
గెస్ చేయండి, ఒక్క ఒక్క ఒక థర్టీ సెకండ్స్ కూడా కాలేదు. కొంచెం పని పెట్టండి మైండ్.
అంత మైండ్ ఉంటే గీడెందుకుంటా.
చెప్పండి. ఇంట్లో ఎక్కువ యూస్ చేస్తారు.
ఇంట్లో ఎక్కువ.
మీరు ముస్లిమా? హిందూ?
లే, క్రిస్టియన్.
క్రిస్టియన్. మీరు?
హిందూ.
హిందూ. మీకు కనెక్ట్ అవుతుంది, చెప్పండి.
కర్పూరం.
ఏంటి?
కర్పూరం.
Right answer.
Right.
ఎలా గెస్ చేశారు?
హిందూస్ అన్నారు కదా, సో హిందూస్ ఎక్కువ వాడేది అదే కదా.
కానీ చాలా తొందరగా వచ్చింది ఆన్సర్. సరే ఓకే, అది ఒక కలర్, దాన్ని మనం తింటామా, ఏంటది?
అదొక కలర్, తింటాం.
దాన్ని మనం తింటాం.
అరే మాట్లాడరా మాట్లాడరా. అరే
ఇది అందరికి వర్తిస్తుంది.
చెప్పే.
Guess guess guess.
రెస్టారెంట్లో ఉంటుందా?
నాకు తెలియదు, మీరే guess.
కలరా?
అదొక కలర్, దాన్ని మనం తింటాం.
చెప్పండి మీరే.
అరే మీరు అట్లనే అంటారు కానీ ఆన్సర్ వస్తుంది. గెస్ చేయండి, ట్రై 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 చేయండి. తింటాం దాన్ని మనం, అందరు తింటారు, చిన్నపిల్లలు పెద్దవాళ్ళు. అదొక కలర్, దాన్ని మనం తింటాం. కలర్ అంటే రియల్ కలర్ వెళ్ళిపోకండి, కలర్ అది, దాని పేరు.
దాని పేరు కలరా?
ఏమా
కాదు కదా.
కలర్ ఆలోచించండి.
కలర్ రెడ్ కలరా?
రెడ్ కలర్ తింటామా?
Excuse me.
అంటే తింటారు కదా.
రెడ్ కలర్ అనేది ఏమన్నా ఉందా మనకి తినడానికి?
ఉంటుంది కదా.
కార్నా?
క్లాప్స్ బా.
కార్న్ కలరా?
Yellow colour.
పేరులోనే ఐటమ్ ఉంటుంది.
పేరులోనే
ఆ ఐటమ్ తినే ఐటమ్ ఉంటుంది, ఆ పేరే కలర్. కలర్ పేరు.
ఓడిపోయినాం, చెప్పండి, క్షమించండి.
అంటే టాస్క్ ఉంటుంది.
చెప్పండి.
టాస్క్ లేదా? సరే, నువ్వు ఎప్పటి నుంచో ఒక అమ్మాయిని లవ్ చేస్తున్నావు చిన్నప్పటి నుంచి. నీ ముందు ఉందనుకో అమ్మాయి, జస్ట్ ఒక థర్టీ సెకండ్స్లో ఏం చెప్పి ఇంప్రెస్ చేయాలి, ఆమె ఒప్పించాలి.
ఇంప్రెస్ చేయాలా?
ఒప్పించాలి. జస్ట్ ట్రై చేయి.
సో ముందుగా ఆమెని చూసినప్పుడు చెమటలనే అదే చెప్తున్నా.
గెస్ట్ గెస్ట్ టాస్క్.
సో ఆమె అతనికి వద్దు కానీ ఫస్ట్ ఆమె ముందట ఉన్నప్పుడు చెమటలు అయితే వస్తాయి, తనకు కూడా రావడం స్టార్ట్ అవుతుంది కదా.
కళ్ళల్లో కళ్ళు పెట్టి జస్ట్ గెస్ట్.
సో అప్పుడు నేను ఒక కవిత రాస్తా. ఎలాంటి కవిత అంటే, చెమటలతో చిరాకు పడుతున్న నిన్ను చూసి ఆ చితి మంటలో నుంచి అయినా లేచి రావచ్చు, అంత అందంగా ఉన్నావు నువ్వు అని చెప్తా.
ఎంతకు తెగించారా?
సో
అంటే ఇప్పుడు ఇప్పుడే వచ్చేసిందా నీకు?
అంటే నేను ఇంట్రెస్ట్ అట్లా కవితలు రాయడం కానీ ఏదైనా.
హైటు వెయిట్ బిహేవియర్ చూసి మూర్ఖుడేమో అనుకున్నాను. దైవభక్తి ఉందంటే మంచోడే.
సో ఇలాంటి కవిత చెప్పి ఇంప్రెస్
ఇంప్రెస్ కాలేదనుకో ఇంకేం చెప్తావు?
ఇంప్రెస్ ఇంప్రెస్ కాకుంటే మా విజయ్ దేవరకొండలాగా కిస్ ఇచ్చేస్తాము, అక్కడనే ఇంప్రెస్ అయిపోతారు.
మ్యారేజ్కి ఒప్పించాలంటే ఏం చేస్తావు?
మ్యారేజ్కి ఒప్పియాలంటే ఎవరితో కేరర్ కదా, కేర్ చేస్తాం, ఎక్కువ లవ్ చేస్తాము.
చెప్పడంలో చెప్పడంలో
చెప్పడంలోనా ఏం చెప్తాము మ్యారేజ్కి అంటే?
ట్రై చేయండి. ఇప్పుడు మంచి కవితం చెప్పారు.
ఒక్కసారి చేతిచ్చి చూడు, లైఫ్ లాంగ్ చేతి వదలకుండా చూసుకుంటా, కంటి పాపలాగా చూసుకుంటా అని చెప్తాం.
షేక్ షేక్ ఆడిస్తాను రా.
రీసెంట్గా అమ్మాయిలను అబ్బాయిలు ఎక్కువ చెప్పే అబద్ధాలు ఏంటంటే ఇవే చెప్పారు.
ఇవే చెప్తారా? వాళ్ళు అబద్ధాలు చెప్పిందాక అమ్మాయిలు పడరు కదా.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
అమ్మాయిలు పడాలంటే అబద్ధం చెప్పాలి.
సరే, అమ్మాయిలు ఎక్కువ అబ్బాయిలకు చెప్పే అబద్ధాలు ఏంటి? అమ్మాయిలు అబ్బాయిలకు చెప్పే అబద్ధాలు ఏంటి?
అమ్మాయిలు అబ్బాయిలకు చెప్పే అబద్ధాలా? హలో నానా, నేను వేరే వాళ్ళతో డాడీ డాడీ వాళ్ళతో మాట్లాడుతున్నా నాన్న అంటారు, కానీ మాట్లాడేది వేరే వాళ్ళతో.
ఇంత పెద్ద మాట అన్నాడు సార్ ఆడు.
సో అదొకటి ఉంటుంది.
అమ్మాయిలు అబ్బాయిలకు చెప్పేవా హ్యాండ్సమ్గా ఉన్నారని?
కానీ హ్యాండ్సమ్ లేకపోయినా ఉన్నారని చెప్తారా?
అవునా, నిజమా?
సో అట్లా.
ఇంకా ఇంకా
బయటికి వెళ్తే బ్రదర్తో వెళ్తున్నా అంటాం. సో ఈ సొసైటీలో చూసేది అదే కదా, అమ్మాయిలు అందరు అమ్మాయిలు అలా అని కాదు కానీ అబ్బాయిలు దారుణం మరి మాలాగానే ఎవరు యూనిక్ ఉండరు కదా.
అబ్బాయిలు కూడా అలానే ఉన్నారు.
కాల్ బిజీ వస్తే అన్నయ్యతో మాట్లాడుతున్నారని ఎక్కువ చెప్తారు.
ఆల్రెడీ చెప్పేసాడు. ఇంకొక కొత్త ఇంకొకటి.
అదే చెప్తారు ఎక్కువ.
ఇంకొకట అబ్- అమ్మాయిలు చెప్పే అబద్ధం.
సరే, అబ్బాయిలు చెప్పే అబద్ధాలు.
అబ్బాయిలు చెప్ప నువ్వు చాలా అందంగా ఉంటావు అని చెప్తా.
కరెక్ట్.
ఫేక్. అబ్బాయిలు చెప్పే అబద్ధాలు.
చాలా బాగా చూసుకుంటామని చెప్తారు పెళ్ళయ్యాక.
అయిపోయా.
కానీ అబ్బాయిలు ఆనిముత్యాలు, మీకు తెలుసు కదా.
చాలు చాలు, ఓకే ఓకే చాలు. ఇంకా ఆగండి, ఆన్సర్ చెప్తా, ఆన్సర్ చెప్తా. ఏం అడిగాను? అది ఒక కలర్, దాన్ని మనం తింటాము, ఆరెంజ్.
అయ్యా, Orange.
Orange fruit.
హాయ్.
హాయ్ అక్క.
మీ పేరు?
జాన్. జాన్.
జాన్. ఓకే, చిన్న ఫన్నీ అండ్ లాజికల్ క్వశ్చన్స్ అడుగుతాను. వెలుగునిచ్చిద్ది కానీ దీపం కాదు, కరుగుతుంది కానీ కొవ్వొత్తి కాదు, ఏంటది?
వెలుగునిచ్చిద్ది కానీ దీపం కాదు.
దీపం కాదు, కరిగిపోతుంది కానీ కొవ్వొత్తి కాదు.
ఏంటది?
Guess చెయ్యి.
వెలుగునిచ్చిద్ది కానీ ప్రాణం కాదు.
దీపం కాదు, కరిగిపోతుంది కానీ కొవ్వొత్తి కాదు.
సారీ, దీపం కాదు.
A few moments later.
సూర్యుడా?
సూర్యుడు కరిగిపోతాడా?
ఓ, కరెక్ట్
నిజమేనయ్యా పుల్లారావు.
కదా. మీరే చెప్పేసండి ఆన్సర్.
గెస్ చెయ్యు, ఇంకా చాలా ఉన్నాయి. వెలుగు ఏమేమి ఇస్తే ఆలోచించు.
లైట్.
ఏమో సార్, నాకు కనపడదు.
లైట్.
లైట్ కరిగిపోదు కదా,
ఓ, కరిగిపోయే. ఓకే, వెలుగునిస్తుంది కానీ సూర్యుడు.
వెలుగునిస్తుంది కానీ కరిగిపోతుంది అది.
ఆహా, వెలుగునిస్తుంది కానీ కరిగిపోద్ది, కానీ కొవ్వొత్తి కాదు. కరిగేది కానీ కొవ్వొత్తి కాదు.
చెప్పు చెప్పు.
మనకు అంత మైండ్ లేదు. పాస్ చేయగలుగుతారా?
నువ్వు ఎలా చెప్పావు తెలుసా?
క్రిస్టియనా? క్రిస్టియనా? హిందూస్ కాదా? హిందూస్లో my Hindu side నుంచి ఆలోచించి తెలుస్తుంది.
సైడ్ నుంచి ఆలోచిస్తే తెలుస్తుందా?
టెంపుల్స్లో ఎక్కువ.
దీపాలా?
దీపం కాదన్న,
ఓకే ఓకే ఓకే.
వెలుగునిచ్చింది దీపం కాదు, కరిగిపోతుంది, కొవ్వొత్తి కాదు.
ఏం దిక్కుమాలిన ప్రశ్న ఇదొకటి.
గుడిలో ఎక్కువ ఉంటుంది, గుడిలోనే ఎక్కువ ఉంటుంది, ఇంట్లో పూజ చేసుకునే దగ్గర ఉంటుంది. పూజ ఐటమ్ అది. ఆ,
ఏమంటారు? కర్పూరం.
ఆ.
ఇంట్లో అయితే ఇస్తారు.
తెలియదు కదా నీకు అసలు అవి.
కర్పూరాలు తెలుసు.
మరి ఆ.
అంటే ఎంత డీప్ పొడుపు కథలంటే మనకు కొంచెం ఎక్కువ అన్నమాట.
సరే, ఇంకో క్వశ్చన్. అది ఒక కలర్, దాన్ని మనం తింటాము, ఏంటది?
అదొక కలరా? మనం తింటాం. కలర్ చెప్పాలా, తినేది చెప్పాలా? మీకు ఏంటి కలర్? కలర్ చెప్పాలా, తినేది గెస్ చేయాలా?
కలర్ కాదు, అదేంటి తినేది గెస్ చేయాలి.
అదొక కలర్ కానీ మనం తింటామా? సిల్లీగా ఉంది క్వశ్చన్ కానీ అర్థం కావట్లేదు.
అందుకే ఎడ్యుకేషన్ నెగ్లెక్ట్ చేయకూడదు అంటారు.
కలర్ అంటే రియల్ కలర్ కాదు, కానీ దాన్ని మనం తింటాం.
అంటే రియల్ కలర్ కాదు, మనం తింటాం. నోట్లో పెట్టకాక కొంచెం.
నాయిస్ ఎక్కువ వస్తుంది కదా, వాయిస్ వినిపించదని.
కలర్ కాదు, మనం తింటాం. చాలానే తింటామే. నీ హింట్?
గెస్ చేయి దాని ఆ కలర్ పేరే ఆ ఐటమ్ పేరు.
Colour orange.
colour.
Fantastic Thank you. Good.
Right answer. రాదన్నావు కదా, రెండు ఆన్సర్స్ చెప్పినావు. సరే, ఆల్ఫాబెట్స్లో ఒక లెటర్ ఫ్లై చేస్తుంది ఏంటది?
ఒక లెటర్?
ఆల్ఫాబెట్స్లో ఒక లెటర్ ఫ్లై చేస్తుంది ఏంటది?
ఒక ఒక లెటర్ ఫ్లై చేస్తుందా?
ఫ్లై ఫ్లై
ఎగురుతుందా? బి.
प्यारी समझ गई।
Butterfly, B for butterfly ఎగిరిపోయింది.
బి బి రైట్ ఆన్సరే, కానీ బీ ఫర్ ఏంటి చెప్పు.
అరే ఏంట్రా ఇది?
బీ ఫర్ ఏంటని చెప్పాలి మీకు.
బీ ఫర్ బటర్ఫ్లై కాదు, బి అంటే ఏంటి?
బి అంటే ఆల్ఫాబెట్లో ఒక లెటర్.
బి రైట్ ఆన్సర్ కానీ చెప్పు. నువ్వు మూడు ఆన్సర్స్ కరెక్ట్ చెప్పినావు, ఇది చెప్పు.
ఇప్పుడు బి అంటే ఒక ఆల్ఫాబెట్ కదా అక్క. బీ ఫర్ ఏదో చాలా చాలానే వస్తాయి కదా. బీ ఫర్ ఒక ఆల్ఫాబెట్ అయినప్పుడు.
హనీ బీ, బి అంటే బిఏ ఇంకా.
అడివి మనిషిని తల్లి, అర్థం కాలే.
Okay, thank you.